వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎండలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు అయితే ప్రజెంట్ అయితే తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతున్నాయి. అలాగే నిన్న అర్ధరాత్రి తెల్లవారుజామున సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే నమోదయ్యాయి. కానీ ప్రజెంట్ మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా వర్షాలు అయితే నమోదవట్లేదు మధ్యాహ్నం సమయంలో. ఇప్పుడిప్పుడే మచిలీపట్నంకి దగ్గరగా కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో, అలాగే రాజమండ్రికి దగ్గరగా కొన్ని గ్రామాల్లో, అలాగే బొబ్బిలి, పార్వతీపురం, అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగిందండి. ఇక ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ ఎక్కువ వర్షాలు ఉంటాయి ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా. ఈ జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో చిరుజల్లులు, మరికొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. మరికొన్ని గ్రామాల్లో మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు. ముఖ్యంగా ఏపీ కర్ణాటక బార్డర్ అంటే రాయలసీమ కర్ణాటక బార్డర్ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలను అయితే ఈరోజు అర్ధరాత్రి తెల్లవారుజామున సాయంత్రం సమయంలో చూసే అవకాశం అయితే ఉందండి. ప్రజెంట్ ఇది రాయలసీమ యొక్క అప్డేట్. ఇక కోస్తాంధ్రలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడైతే వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అర్ధరాత్రి తెల్లవారుజామునికి మళ్ళీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, మహబూబ్నగర్ జిల్లా ఈ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే అర్ధరాత్రి సమయం తెల్లవారుజామునికి చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన చోట్ల మాత్రం కొంచెం అక్కడక్కడ మాత్రమే వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం మధ్య ఆంధ్ర జిల్లాల్లో రానున్న రోజుల్లో వర్షాల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఉత్తరాంధ్ర, రాయలసీమ, అలాగే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, పడమర తెలంగాణలో ఎక్కువ చోట్ల వర్షాలు. మిగిలిన ప్రాంతాలు అంటే మధ్య ఆంధ్ర కానీ తూర్పు తెలంగాణ కానీ అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో మాత్రమే వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.